మీ ఎదురుగా ఉన్న చిన్నపిల్లలు ఆడవాళ్ళు లేవాలండి. బండి ఎదురుగా వచ్చిందంటే మీకు ప్రమాదం, పైనుంచి వెళ్ళిపోతాయి.
ఎడ్ల బండ్లు వచ్చేటప్పుడు జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత మందే, ఎడ్ల బండి వారు కాదు. వాళ్ళు ఫౌల్ అవుట్ అవుట్ అవుతారు కానీ ప్రమాదం జరిగితే మనకి జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని మీరు గ్రహించి దూరంగా జరగాల్సిన బాధ్యత కమిటీ వారిది ఉంది, జరిపించాల్సిన బాధ్యత కమిటీ వారిది ఉంది. మరి కమిటీ వారి గ్రౌండ్లో ఎవరైనా సరే తిరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా కమిటీ వారికి ఉంది. మధ్యప్పారావు, చామంత్ర బాబాజీ, అక్కడ తగరంపూడి నాగేశు, చామంత్ర శ్రీను, మరి అక్కడ పెద్దాడు అప్పలేడు, పెద్దాడు అప్పారావు, మరి ఇక్కడ చామంత్ర శ్రీనివాసరావు, దువ్వార తెలుగు, వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. గొంతురు అప్పలేడు. మరి మీరందరూ ఆధ్వర్యంలో చామంత్ర అమ్మతల్లి, నరిసరి కన్ననాయుడు, ఇక్కడ అందరూ ఉన్నారు తెలియజేస్తాను. మరి మీరందరూ కూడా కొంచెం చూడాలి. చామంత్ర శ్రీను కొంచెం దూరం దూరం పంపించమ్మా.
బాబు ముమ్ముడు శివలేకుండా రెడీ చేసుకోండి. నర్సపేట వారు మీరు రెడీ చేసుకోండి త్వరగా. దయచేసి కమిటీ వారు సహకరించండి, ఎందుకంటే టైం అయిపోతుంది, లైట్ ఫెయిల్ అయిపోతుంది.
స్టాప్.